రామోజీరావు గారు ఇద్దరు ఉద్యోగులతో మార్గదర్శి చిట్ ఫండ్స్తో మొదలైన ఆయన ప్రయాణం నేడు లక్షలాది మందికి ప్రత్యక్షంగా, కోట్లాది మందికి పరోక్షంగా ఉపాధి కల్పించిన అతిపెద్ద సంస్థ ramoji గ్రూప్ ఆఫ్ కంపెనీస్. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లాలో జన్మించిన స్ఫూర్తి ప్రదాత శ్రీ రామోజీరావు గారు. ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, శ్రీ శ్రీ రవిశంకర్ యూనివర్సిటీలు శ్రీ రామోజీరావు గారికి 3 డాక్టరేట్లనందించాయి. సాహిత్యం, విద్యారంగాలకు గాను భారత ప్రభుత్వం 2016లో పద్మవిభూషణ్ అవార్డుతో ఆయనను సత్కరించింది. జర్నలిజంలో అత్యున్నత పురస్కారం బిఎం గోయంకా అవార్డు కూడా వీరి సొంతమయ్యింది. ఈ అవార్డులే చెబుతాయి వారి శ్రమ ఎంతటిదో, వారి కృషి ఎంత బలమైనదో. నిజాలు నిర్భయంగా చెప్పే ఈనాడు దినపత్రిక, స్వచ్ఛమైన రుచులకి చిరునామా ప్రియా ఫుడ్స్, అన్నదాతల సంక్షేమానికి అన్నదాత పత్రిక, సాహిత్య ప్రియుల కోసం సితార, విపుల, చతుర, తెలుగు భాష ఉన్నతిని కాంక్షిస్తూ తెలుగు వెలుగు పత్రిక, చిన్నారుల కోసం బాలభారతం, టెలివిజన్ రంగంలో ఈటీవీ మీ టీవీ అంటూ సుమారుగా అన్ని భాషల్లో ఈటీవీ, వస్త్ర ప్రపంచంలో కళాంజలి, హోటల్స్ రంగంలో డాల్ఫిన్, ఇలా చెప్పుకుంటూ పోతే వారు ప్రయత్నించని రంగమనేదే లేదు. ఈ విజయ పరంపరలో 1660 ఎకరాల్లో నిర్మించిన ప్రపంచంలోనే అతిపెద్ద studio Ramoji film city Guinness బుక్లో స్థానం సంపాదించుకుంది. ఈ film city లో ఈరోజు మనమంతా ఇలా కలవడానికి కారణం కూడా ఆ మహనీయుడే. తను నమ్మిన సిద్ధాంతాలతో నేటి తరానికి, రాబోయే తరాలకి మార్గదర్శిగా నిలిచిన శ్రీ రామోజీరావు గారు.